నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆదేశాల మేరకు స్థానిక పాత బస్టాండ్ కూడలి వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా కార్యకర్తలు, నాయకులు కలిసి నివాళులర్పించారు. అనంతరం పార్వతీపురం ఏరియా ఆసుపత్రిలో పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారు చనిపోయిన రోజు అమ్మ మన ఎమ్మెల్యే విజయచంద్రన్ గారు ఇచ్చారు మీకు.
చెప్పని.
అమ్మా, మన ఎమ్మెల్యే గారు పంపించారు. ఎన్టీ రామారావు గారు చనిపోయిన రోజు మన ఎమ్మెల్యే గారు మీకు పంపించారు.
అని ఉండని ఉండు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు పార్వతీపురం బస్టాండ్లో మరి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పట్టణ పార్టీ పెద్దలందరికీ కూడా ముందుగా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బోనెల విజయచంద్ర గారు కొన్ని అత్యవసరమైన పనుల వల్ల ఈరోజు ఇక్కడ హాజరవ్వలేకపోయినప్పటికీ మరి ఆయన ఆదేశాలతోనే ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. అయితే నందమూరి తారక రామారావు గారి గురించి మనం ముందుగా మాట్లాడుకోవాల్సి వస్తే, ఆ రోజు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని సుదీర్ఘ కాలం పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి సందర్భంలో ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పి సినీ రంగంలోనే రారాజుగా వెలుగుతూ వందల కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ, ఇంకా వందల కోట్ల ఆస్తులు సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ తన సినీ రంగాన్ని త్యాగం చేసి 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే మరి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకలించి ప్రపంచం అంతా యావత్తు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చినటువంటి మహనీయుడు ఎవరు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మనం ఒకసారి మళ్ళీ స్మరించుకోక తప్పదు.
మరి ఆ రోజు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఒక చరిత్రే. మరి ఆ రోజు పార్టీ సింబల్, ఈవేళ పార్టీ సింబల్ తీసుకోండి, పేదవాడి వాహనం ఏది అంటే సైకిల్. అటువంటి సైకిల్ గుర్తుని వాహనంగా ఆ రోజు తీసుకోవడం జరిగింది. అదే జెండా రూపకల్పన చూసినా అది ఒక పెద్ద చరిత్రే. ఈరోజు మనం ఏదైనా శుభకార్యం చేసినప్పుడు వంట మనిషి వస్తే ముందుగా రాసేది పసుపు. పసుపు మన అడగకునే రాస్తాడు మొదటిది. అదేవిధంగా పసుపు శుభమని చెప్పి ఆ జెండాకి పసుపు రంగును తీసుకోవడం జరిగింది. వ్యవసాయానికి రైతులకు గుర్తుగా నాగళ్ళు తీసుకోవడం జరిగింది. కార్మికులకు గుర్తుగా చక్రాన్ని తీసుకోవడం జరిగింది, పళ్ళ చక్రాన్ని. అదేవిధంగా పేదవాడు నివసించే గుడిసెని కూడా ఒక గుర్తుగా తీసుకొని ఏది చేసినా ఆ రోజు చరిత్రే. ఇలాగా తెలుగు భాష ఒకటి ఉంది, తెలుగు మాట్లాడే ప్రజలు ఉన్నారని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి.